అందరికీ నమస్కారం. మీరు ఈ వీడియోలో ఒక షాకింగ్ విషయాన్ని తెలుసుకుంటారు. షాక్ అనే కంటే ఒక స్త్రీ మరో స్త్రీ పట్ల కేవలం అధికార బలంతో వ్యవహరించినటువంటి తీరు గురించి తెలిసి విస్మయం చెందుతారు. చిన్న వీడియోనే చివరి వరకు చూడండి. దానికంటే ముందు ఒక మాట. ఈరోజు నిరంతరం బీజేపీని విమర్శ పేరుతో ద్వేషించేవాళ్ళు, బీజేపీ భుజంపై నుండి హిందుత్వాన్ని దూషించేవాళ్ళు ఎంత హాయిగా బతుకులు సాగిస్తున్నారో చూడొచ్చు. అదే ఒకవేళ కేంద్రంలో మైనారిటీ సంతుష్టీకరణ ప్రభుత్వాలు ఉంటే మాబోటి వారి పరిస్థితి ఏమవుతుందో కూడా మీరు ఊహించవచ్చు. అర్నబ్ గోస్వామిపై పెట్టినటువంటి అక్రమ కేసులు, జైలు, నిర్బంధాలు మీకు ఒక బలమైన ఉదాహరణ. మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా పగలు రాత్రి విషం కక్కుతున్న వారికి భద్రత ఉంది. ఎందుకంటే నేటి భారతదేశంలో ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యం ఉంది. ఇది వారు ఒప్పుకోకపోయినా సత్యం. ధ్రువరాతిని తీసుకోండి. ఆయన బీజేపీపై విమర్శలు చేసిన నాళ్లు సమస్య లేదు. ఒక్కసారి కాంగ్రెస్కు వ్యతిరేకంగా తెలంగాణ హెచ్యు విషయంలో నినదీస్తే కేసు బుక్ అయింది. జస్ట్ ఇమాజిన్, ఆయన కాంగ్రెస్ అధికారంలో ఉండి ఇప్పుడు మోదీని, బీజేపీని విమర్శిస్తున్న స్థాయిలో గనక కాంగ్రెస్ను విమర్శిస్తే, రాహుల్ గాంధీని విమర్శిస్తే ఆయన జర్మనీలో ఉన్నా సరే ఈడ్చుకొచ్చి చెప్పకూడదు తినిపిస్తారు అనడంలో అతిశయోక్తి లేదు. సరే, ఇప్పుడు కొంతకాలం క్రితానికి వెళ్ళి ఈ విషయాన్ని మనం ఒక ఊహాగానానికి సంబంధించిందిగా కొట్టిపారేయాలా, లేక నిజంగా జరిగే అవకాశం ఉన్న మాటన తేల్చేద్దాం. ఇందిరాగాంధీ కాలంలో దక్షిణ భారతదేశ ప్రముఖ నటి స్నేహలతారెడ్డికి ఏం జరిగిందో ఒకసారి మీరు గూగుల్లో శోధించండి. చాలా దారుణమైన విషయాలు మనకు తెలుస్తాయి. చిన్నగా చెప్తా ఏం జరిగిందో అనేది. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారు కదా, దానికి వ్యతిరేకంగా స్నేహలతారెడ్డి ఒక నాటకం ద్వారా నిరసన తెలిపారు. అంతే, ఎలాంటి ఆరోపణలు, ఛార్జ్షీటు లేకుండా వెంటనే ఆమెను బెంగళూరు సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. అది కూడా ఎనిమిదిన్నర నెలల పాటు. మీడియాకు ఆమె ఇంట్లో డైనమైట్ దొరికిందని, దేశంలో ఉగ్రవాద కుట్రకు తెరతీశారని చెప్పారు. అయితే ఆ డైనమైట్ ఎప్పుడు దొరికింది, ఎలా దొరికింది, ఎక్కడ ఉంది అనే వివరాలు మాత్రం ఎప్పుడూ చెప్పలేదు. స్నేహలతారెడ్డికి దీర్ఘకాలికంగా ఆస్తమా జబ్బు ఉండేది. జైల్లో ఆమెకు మందులు తీసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. దీర్ఘకాలిక ఆస్తమా వల్ల ఆమె మూడుసార్లు కోమాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆమె ఊపిరితిత్తులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆమె తన డైరీలో తనపై జరిగిన దారుణాల గురించి రాసుకునేది. ఒక మహిళా ఖైదీ జైలుకు వచ్చిన వెంటనే మొదట ఆమెను నగ్నంగా చేసి కొట్టి అత్యాచారం కూడా చేస్తారని ఆమె రాసింది. మరొకసారి ఆమెకు ఆస్తమా అటాక్ అయి ఆమె బ్రతకదని ఇందిరాగాంధీ తెలుసుకుంది ఒకరోజు. ఇక చేసేదేమీ లేక ఆమెను కోమా స్థితిలో నుంచే జైలు నుంచి బయటకు పంపించేశారు. అక్కడ ఆమె ఒక మూడు రోజుల పాటు కోమాలోనే ఉండి కన్నుమూశారు. కుటుంబ సభ్యులు పోస్టుమార్టం కోసం డిమాండ్ చేయగా దానిని తిరస్కరించి అధికారులు బలవంతంగా ఆమె మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించారు. ఈరోజు ట్విట్టర్లో, సోషల్ మీడియాలో మోదీకి వ్యతిరేకంగా రోజు రోజుకు విషం కక్కుతున్నటువంటి వారికి ఎంత అదృష్టమో చూడండి. లేకుంటే కాంగ్రెస్ పాలనలో మీరు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే మీకు మరణం ఖాయం.
అది సులువైన మరణం కాదు, మిమ్మల్ని చిత్రహింసలు పెట్టి చంపేవారు. జైలులోనే లోకనాయక్ జయప్రకాష్ నారాయణ్కు సీసము, కాడ్మియం కలిసినటువంటి నీటిని తాగించారనే అనుమానాలు మనం విన్నవే. దాంతో ఆయన రెండు కిడ్నీలు కూడా పాడైపోయి దురదృష్టవశాత్తు మరణించారు కూడా. ఇది ఖచ్చితమైనటువంటి విషయం కాకపోయినప్పటికీ ఈ ఆరోపణ ఉందా లేదా? కాంగ్రెస్ నియంతృత్వ కథలు చరిత్రలో చాలా ఉన్నాయనేది చరిత్రకారుల మాటే. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్.